Tulasi NEWS కు స్వాగతం. కందుకూరు బి.ఆర్ ఆక్స్‌ఫర్డ్ పాఠశాలలో ఘనంగా సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్ఠ. కందుకూరు పట్టణ పరిధిలోని పామూరు రోడ్డులో ఉన్న బి.ఆర్ ఆక్స్‌ఫర్డ్ ఒలింపియాడ్ పాఠశాలలో శుక్రవారం సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. పండితుల వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా ఆక్స్‌ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు మాట్లాడుతూ, సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యాభ్యాసానికి దేవత అని, ఆమె ఆశీస్సులతో విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. డైరెక్టర్ జి బాలభాస్కర్రావు మాట్లాడుతూ, విద్యార్థులు కృషి ద్వారా జ్ఞానాన్ని సంపాదించి విద్యాభ్యాసంలో విశిష్టత సాధించాలని సూచించారు. కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్ బి నరేంద్రబాబు, పాఠశాల డీన్, ప్రిన్సిపల్స్ తదితర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.